Hi everyone, welcome to Aasritha Collections and Vlogs. మీ అందరి కోసం ఒక మంచి స్వీట్ రెసిపీతో అయితే వచ్చేసాను. కడుపుకి చల్లగా తినే కొద్దీ తినాలనిపించే ఒక మంచి స్వీట్ రెసిపీ, అదే సాబుదానా హల్వా, saggubiyyam హల్వా. ఇది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం నేనైతే ఒక కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని ఒక 2 సార్లు మనం వాటర్తో శుభ్రంగా కడిగి దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక 2 కప్పుల వరకు వాటర్ పోసి ఒక 3 నుంచి 4 గంటల పాటు పక్కన పెట్టుకోండి. చాలా చక్కగా నాని మెత్తగా అవుతాయి. ఈ విధంగా నానిన ఈ సగ్గుబియ్యాన్ని మనం మిక్సీలో పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఎక్కువ వాటర్ అయితే పోయొద్దు, జస్ట్ అది మనకి తిరగడం కోసం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వీలైనంత మెత్తగా చక్కగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసి ఈ మనం హల్వాలో వేయడం కోసం నేనైతే జీడిపప్పులు అనేవి చక్కగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. మీ దగ్గర ఇంకొంచెం ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువగానే వేసుకోండి. హల్వాలు అవి చూడడానికి చాలా స్పెషల్ అట్రాక్షన్ లాగా కనపడతాయి. ఇంకా అదే ప్యాన్లోకి నేను క్యారమెల్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నానో దాంతో సగానికి కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. ఒక 3/4 కప్పు వరకు షుగర్ అయితే తీసుకొని దానిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అది మనకు బాగా కరిగిన తర్వాత ఈ విధంగా క్యారమిల్ అనేది ఫామ్ అవుతుంది. దీనిలోకి మనం ఒక 2 కప్పుల వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ పోసేటప్పుడు మాత్రం చెయ్యి కొంచెం ఎడంగా పెట్టిపోయండి, ఎందుకంటే ఆ క్యారమిల్లో మనం వాటర్ పోస్తున్నప్పుడు అది చిటపటలాడుతూ ఉంటుంది. ఈ క్యారమిల్ పూర్తిగా వాటర్లో మెల్ట్ అయిన తర్వాత 1.5 లేదా 2 కప్పుల వరకు బెల్లం అయితే తీసుకోండి. మీరు తీపి కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే కనుక 2 కప్పులు కంప్లీట్గా తీసుకోండి. లేదు కొంచెం తక్కువ తినేవాళ్ళైతే నాలాగా 1.5 కప్ అయితే సరిపోతుంది. ఈ బెల్లం కూడా ఈ సిరప్లో బాగా మెల్ట్ అయిన తరువాత మాత్రమే మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకొని ఉంచిన ఈ సాబుదానా పేస్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇక్కడేనండి కాస్త కష్టమైన పని. ఇదంతా కూడా ఆ సిరప్లోకి బాగా కరిగేలాగా కలిసేలాగా మనం దీన్ని కలుపుతూ ఉండాలి. మీ దగ్గర కనుక విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. లేదు అనుకున్న వాళ్ళు నాకులాగా ఇలాగే గరిటెతో కలుపుతూ ఉంటే కాసేపటికి అదంతా కూడా ఆ సిరప్లో కలిసిపోతుంది. ఈ విధంగా మనం కలుపుతూ ఉండగానే ఒక 5 to 10 మినిట్స్లో మన ఈ హల్వా అనేది ఆల్మోస్ట్ చిక్కబడుతూ ఉంటుంది. అది చిక్కబడిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, అలాగే 1.5 లేదా 2 టేబుల్ స్పూన్ల యాలకుల పొడి కూడా వేసి మరొక్కసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకుంటున్నప్పుడు అడుగు అనేది మనకి అంటకుండా, అలాగే టేస్ట్ కోసం మధ్య మధ్యలో కాస్త నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేది ఇక వేసవికాలమే కాబట్టి ఇలా మంచిగా శరీరానికి చలవ చేసే హల్వాలు చేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాల్సినప్పుడల్లా చల్ల చల్లగా తింటుంటే ఆ ఫీలే వేరే రకంగా ఉంటుంది. ఇంకింతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది.